అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటి అంటే అంగన్వాడీ కొలువులకు సంబంధించి జాతర త్వరలో 11,000 పోస్టుల భర్తీ అనేటువంటి అప్డేట్ అయితే ఈనాడుతో జరిగినటువంటి ముఖాముఖిలో భాగంగా మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం జరిగింది. గతంలో కూడా 9,000 పోస్టులు అన్నారు. ప్రజెంట్ అయితే ఇప్పుడు మళ్ళీ పోస్టులకు గుర్తింపు అనేటువంటిది జరిగినట్టుంది. 11,000 పోస్టుల భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే ఈనాడు న్యూస్ పేపర్లో మనకి ఇక్కడ క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి గతంలో ఈ కొలువులకు సంబంధించినటువంటి ఎంపిక ప్రక్రియ అనేటువంటిది ఏ రకంగా జరిగింది, అప్పుడు ఏజ్ లిమిట్ అనేటువంటిది ఎట్లుండే, ఏ రకమైనటువంటి క్వాలిఫికేషన్స్ ఉండే, ఎంపిక ప్రక్రియ ఏ విధానంలో జరిగింది, ప్రజెంట్ ఎలా జరగడానికి అవకాశం ఉన్నదని చాలామంది ఈరోజు మార్నింగ్ న్యూస్కు సంబంధించిన వీడియో కింద అయితే అడుగుతున్నారు. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క టాపిక్లో చేయండి. ఇక నెక్స్ట్ మన యొక్క టాపిక్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజెంట్ అయితే మనకు ఎలాంటి నోటిఫికేషన్ అనేటువంటిది రాలేదు. ఈరోజు మార్నింగ్ న్యూస్లో మనకు 11,000 పోస్టులు భర్తీ చేస్తాము అన్నటువంటి నేపథ్యంలో చాలామంది దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అనేటువంటివి గతంలో ఏ రకంగా ఉండే, గతంలో జరిగినటువంటి ప్రక్రియ అనేటువంటిది ఏ రకంగా జరిగింది, ప్రజెంట్ ఇప్పుడు నెక్స్ట్ ఏ రకంగా ఉండడానికి అవకాశం ఉంటుందని చాలా రకాల కామెంట్స్ అడిగారు. కాబట్టి వాటన్నిటిని కూడా ఈ వీడియో ద్వారా మీకు క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అనేటువంటి మ్యాటర్లో భాగంగా గతంలో కనుక చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి మనకి ఇక్కడ 2017లో దీనికి సంబంధించినటువంటి భర్తీ ప్రక్రియ 33 జిల్లాల వారీగానైతే చేపట్టడం జరిగింది. అందులో భాగంగా రెండు రకాల పోస్టుల భర్తీ అయితే జరిగింది. అంగన్వాడీకి సంబంధించినటువంటి టీచరు, అదేవిధంగా అంగన్వాడీకి సంబంధించినటువంటి హెల్పర్, ఆయా అంటాం కదా, అంగన్వాడీ టీచరు, అదేవిధంగా అంగన్వాడీ హెల్పర్కి సంబంధించి. దీనికి సంబంధించి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏముండే సార్ అంటే ఇక్కడ 10వ తరగతి 10th class అర్హతతో దీనికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 21 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ అయితే ఉండే. అయితే ఎస్సీ లేదా దాని తర్వాత ఎస్టీకి సంబంధించి ఎస్సీ ఎస్టీకి సంబంధించి 18 నుంచి 35 సంవత్సరాల వరకు అయితే ఏజ్ లిమిట్ అయితే గత నోటిఫికేషన్కి అయితే ఇచ్చారు. దాని తర్వాత కనుక చూసుకుంటే మరో ముఖ్యమైనటువంటి అంశాన్ని చూసుకుంటే పెళ్ళైనటువంటి వారికి, అంటే పెళ్ళై వేరే ఊరికి వెళ్తారు కదా, ఆ కోడళ్ళకు మాత్రమే ఇక్కడ అవకాశం అనేటువంటిది గత నోటిఫికేషన్లో అయితే ఇవ్వడం జరిగింది. మరి ఎంపిక విధానం అనేటువంటిది ఎట్లా జరిగింది, ఎగ్జామ్ పెట్టిర్రా అంటే ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 10 రోజులు అయితే అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చిండ్రు. అప్లికేషన్ చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ని సంబంధిత ధృవపత్రాలను చూసుకుంటే సిడిపిఓకి సంబంధించిన ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. వాళ్ళు ఒక వెరిఫికేషన్ వెరిఫికేషన్ రోజు కనుక చూసుకుంటే అందరినీ పిలుస్తారు. ఆ పిలిచినటువంటి సందర్భంలో ఇక్కడ మెరిట్ ఆధారంగా వాళ్ళకి సబ్మిట్ చేసిన తర్వాత మెరిట్ ఆధారంగా 10వ తరగతిలో వచ్చినటువంటి మార్కులకు సంబంధించి మెరిట్ ఆధారంగానైతే ఈ జాబ్లను అయితే ఇవ్వడం జరిగింది. ఇది గత ప్రాసెస్. మరి ఇప్పుడు ఏ రకంగా ఉండడానికి అవకాశం ఉంది, ఏ రకమైనటువంటి మార్పులు జరగడానికి అవకాశం ఉందో ఇక్కడ క్లియర్గా తెలుసుకుందాం. ఇదే అంశం పైన గతంలో సీతక్క గారు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. 9,000కు సంబంధించిన ఖాళీలను గుర్తించాము అనేటువంటి అంశంలో భాగంగా అప్పుడు కనుక చూసుకుంటే ఇంటర్మీడియట్ తప్పనిసరి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ పేర్కొన్నారు. రాష్ట్రంలో 35,700 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఒక్కో కేంద్రంలో ఉపాధ్యాయురాలతో పాటు సహాయకురాలు కూడా ఉంటారు. గతంలో ఈ పోస్టుల్లో ఎంపికైనటువంటి వారు రాజీనామా చేయడం, ఇప్పటికే పనిచేస్తున్నటువంటి వారికి సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడంతో చాలా కేంద్రాల్లో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి భర్తీకి కేంద్ర ప్రభుత్వం అయితే నూతన మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. వాటి ప్రకారం టీచర్తో పాటు హెల్పర్లుగా నియమితులయ్యేటువంటి వారు కనీసం ఇంటర్ పాస్ అయి ఉండాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం అయితే చూస్తున్నాం. ఖచ్చితంగా ఇంటర్మీడియట్కు దీన్ని పెంచేటువంటి అవకాశం అయితే ఉన్నది 10th class నుంచి. దాని తర్వాత ఇంటర్ పాస్ అయి ఉండాలి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం 10వ తరగతి పాస్ అయి ఉండాలన్నటువంటి నిబంధన ఉండేది. తాజా మార్గదర్శకాల ప్రకారం అయితే వయోపరిమితి ఇక్కడ చూసుకుంటే మనకు 18 నుంచి 35 ఏళ్ళు కాగా 65 ఏళ్ళు దాటినటువంటి తర్వాత వారి సేవలను వినియోగించుకోకూడదు. ఖాళీల్లో కూడా చూసుకుంటే 50% హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టుల్లోనూ 50% పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి అనేటువంటిది. అంటే ఇక్కడ ఎక్కడైనా కూడా అందులో కూడా మనకు 11,000 పోస్టుల వరకు ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఆ రకంగా మనకి ఇక్కడ చూసుకుంటే క్వాలిఫికేషన్స్ అనేటువంటివి మారడానికి అవకాశం ఉన్నటువంటి సందర్భాలను మనం ఇక్కడ చూసుకుంటే కనుక 10వ తరగతి నుంచి మనకు ఇంటర్మీడియట్కు మారేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ క్లియర్గా మనకు ఇది మారడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే ఏజ్ లిమిట్ అనేటువంటిది గతంలో 18 నుంచి 35 సంవత్సరాలు అనుకుంటే ఇప్పుడు వచ్చేసి ఏ రిక్రూట్మెంట్ చేపట్టిన తెలంగాణ ప్రభుత్వం కనుక చూసుకుంటే కొత్త ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంలో మనకు క్లియర్గా అక్కడ మెన్షన్ చేశారు. గతంలో చూసుకుంటే జనరల్గా రిక్రూట్మెంట్లకు కనుక చూసుకుంటే 18 నుంచి 44 సంవత్సరాలు అయితే ఉండే. దాని తర్వాత ఎస్సీ, దాని తర్వాత ఎస్టీ, దాని తర్వాత బీసీ అభ్యర్థులు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు కనుక చూసుకుంటే 5 సంవత్సరాల రిలాక్సేషన్ అనేటువంటిది ఇచ్చేవారు. ప్రజెంట్ కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటిది ఏర్పడిన తర్వాత ఈ 44 సంవత్సరాలకు కాస్త ఒక 2 సంవత్సరాలు కలిపేసి డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి పరీక్షలకు కాకుండా మిగిలినటువంటి జనరల్ రిక్రూట్మెంట్ పరీక్షలకు కనుక చూసుకుంటే 18 నుంచి 46 సంవత్సరాలు అయితే ఏజ్ లిమిట్ అయితే ఉంచారు. దాని తర్వాత 5 సంవత్సరాలు రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్నది కాబట్టి ఇక్కడ ఈ 18 నుంచి 35 అనేటువంటి ప్లేస్లో మనకు ఈ 18 నుంచి 46 అనేటువంటిది ఏజ్ లిమిట్ అనేటువంటిది రావడానికి మనకు ఎక్కువ అవకాశం. దాని తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ ఇది ఉమెన్స్కు మాత్రమే చాలామంది అడుగుతున్నారు. అంగన్వాడీ టీచర్స్ మరియు హెల్పర్లకు సంబంధించి ఉమెన్స్కు మాత్రమే అవకాశం అనేటువంటిది ఇస్తారు. అయితే గతంలో ఎలాంటి ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయలేదు. కేవలం 10వ తరగతిలో వచ్చినటువంటి మెరిట్ మార్కుల ఆధారంగా దీనికి సంబంధించిన భర్తీ ప్రక్రియ చేపట్టింది. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ ఇస్తే దాన్ని స్వాగతించరు. ఖచ్చితంగా ఎగ్జామ్ అనేటువంటిది కండక్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది అని చాలామంది ఈరోజు మార్నింగ్ చేసినటువంటి వీడియో కింద కూడా అంటున్నారు. ఖచ్చితంగా ఇంటర్మీడియట్ పెట్టినప్పటికి కూడా ఎగ్జామ్ అనేటువంటిది ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎగ్జామ్ ద్వారా ఇక్కడ క్వాలిటీ టీచర్లను తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకు నర్సరీలుగా ఇక్కడ అప్డేట్ చేస్తున్నారు కాబట్టి, ప్రీ స్కూల్గా అప్డేట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ బేసిక్లో మనకు క్లియర్గా వాళ్ళ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తే తర్వాత స్టేజెస్లో ఈజీ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా క్వాలిటీ టీచర్లను తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. అందులో భాగంగా ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ నోటిఫికేషన్ మనకు అతి త్వరలో వస్తే కనుక దీనిపైన ఒకవేళ ఎగ్జామ్ ఉండకుండా ఈ రకంగానే మెరిట్ ఆధారంగా తీసుకుంటామన్నా కూడా అభ్యర్థులందరూ కూడా దాన్ని వ్యతిరేకిస్తారు. ఖచ్చితంగా ఎగ్జామ్ ఉండాలి అనేటువంటి అంశం పైన డిమాండ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ పెట్టడానికి కూడా మనకు అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా మనకు నెక్స్ట్ ప్రాసెస్ అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉన్నది. అయితే నోటిఫికేషన్ వస్తే దానికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ ఉన్నా కూడా రెగ్యులర్గా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది అంగన్వాడీ టీచర్లకు సంబంధించినటువంటి గతంలో ప్రాసెస్ అనేటువంటిది ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా ఉండడానికి అవకాశం ఉన్నదో క్లియర్గా మనం తెలుసుకున్నాం. కాబట్టి ఈ రకమైనటువంటి వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.